పెద్ద పెద్ద మనసున్న అన్నా అంజన్న, గొల్ల అంజన్న, పేదోళ్ళ గడపల్లో పొద్దువు నీవన్నా అన్నా అంజన్న. పెద్ద పెద్ద బాధలెన్న తీర్చిన వంట, తీర్చిన వంట, పేదోళ్ళ ఇండల్లో వెలుగు నువ్వంట, నవ్వే నువ్వంట. కొమరెల్లి మల్లన్నకే వినబడది మాలో బాధ, గొల్ల అంజయ్య అన్ననే తీర్చేస్తాడు మాలో బాధ. సంగారెడ్డి గడ్డ మీద కదిలే పులి బిడ్డవే అన్నా నీకు భయమెందుకే, 30 వార్డులోన ఎగిరే జెండా నీదే. అంజన్న నీ గెలుపుతో బాలాజీ నగరు చరితను మార్చేస్తావే. అన్నా నీకు భయమెందుకే, 30 వార్డులోన ఎగిరే జెండా నీదే. అంజన్న నీ గెలుపుతో బాలాజీ నగరు చరితను మార్చేస్తావే. బాధలు తీర్చింది నువ్వేగా మా అంజన్న, బతుకులు మార్చింది నువ్వేగా. ఆపదల్లో ఆదుకుంటివి మా అంజన్న, అండదండ మాకు ఉంటవు. దమ్మున్న లీడరు నువ్వే అంజన్న, జనంలోన ముందుంటావే. మనసున్న మారాజువే బాలాజీ నగరు బంధమయ్యే నువ్వుంటావే. 30 వార్డు పెద్ద దిక్కువు నీవే, పేదోళ్ళ ఇళ్ళల్లో వెలుగు నీవే. అన్నా నీకు భయమెందుకే?
ఇప్పుడు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లో 30 వార్డు నుండి గొల్ల విజయలక్ష్మి ఆంజనేయులు పోటీ చేయడం జరుగుతుంది. నిన్నటికి ఈ రోజుకు 3 రోజులు గడుస్తున్నది. Balaji Nagar, Ayyappa colony, Ahmed Nagar, Santosh Nagar, Sai Krishna Nagar, Sunrise hospital ఇవన్నీ తిరిగినాం. క్యాన్వాసింగ్ చాలా సక్సెస్ గా నడుస్తుంది. ఎక్కడ పోయినా, ఏ గల్లీలో పోయినా, ఏ కాలనీలో పోయినా ఈ 30 వార్డు ఓటర్ మహాశయులు నాకు విజయలక్ష్మి ఆంజనేయులకు బ్యాట్ గుర్తుకు చాలా బ్రహ్మాండంగా నాకు ఆహ్వానిస్తున్నారు. అన్న మీరు ఉండాలి, మా పనులన్నీ చేసి పెట్టాలని కూడా వాళ్ళు కోరడం జరుగుతుంది. ఎప్పుడు నేను మీ వెంట ఉంటానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అందుకు వాళ్ళు మేము ఖచ్చితంగా మీకు గెలిపించుకొని మా ఆశలను నెరవేర్చుకుంటున్నామని చెప్తున్నారు. జై బ్యాట్ గుర్తుకే.